నువ్వు ఆపయ్యా నువ్వు.
నూతన వాహనేంద్రాక్షణదేవతాభ్యో నమః. రాజావరుణో ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవ అధిబ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః. అయం ముహూర్తః సుముహూర్తోస్తు సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం.
కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులైన శ్రీ విద్యుత్ శాఖ.
Sir sir మళ్ళీ తెద్దాం ఆగు. Sir sir sir.
మీరు కూడా కూర్చోండి.
Right right right.
Okay okay సరే.
గారికి, అలాగే జిల్లా కలెక్టర్ గారికి, మా ఈడీ గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన పాత్రికేయ సోదరులకు, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, అద్దంకి ప్రజలందరికీ నమస్సుమాంజలు. ముఖ్యంగా మనందరికీ తెలుసు, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నాలుగో పర్యాయం ముఖ్యమంత్రి అయిన తర్వాత అన్ని శాఖలను గాడిలో పెట్టే ప్రయత్నంలో భాగంగానే ఈ రోజు ఆర్టీసీని కూడా ప్రజలకు అందుబాటులో తీసుకుని రావాలా, గత 5 సంవత్సరాలు జరిగిన తప్పులు దొరకకుండా మరొకసారి ఏదైతే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 3 పర్యాయాలు ఆర్టీసీ పనితనం ఎలా ఉందో అదే విధంగా చేయాలనే తపనతో ఈ రోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉంది. మీరు గమనించాలా, గత ఒక సంవత్సరంలోనే 1470 బస్సులను మనం రోడ్లపై తీసుకొని రావడం జరిగింది. గత 5 సంవత్సరాల్లో ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేసి అక్కడ పనిచేస్తున్న ఉద్యోగస్తులు కడుపుకొట్టడమే కాకుండా ఆర్టీసీ సంస్థలు దివాలా తీసే పరంగా ఆ ముఖ్యమంత్రి చేస్తే, ఈ ముఖ్యమంత్రి మరొకసారి ఆర్టీసీని గాడిలో పెట్టడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రేపు రాబోయే కాలంలో కూడా పేదల యొక్క సేవలో నేనున్నానని చెప్పి ఆర్టీసీని కూడా బలోపేతం చేయడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే ప్రతి ఒక్క నియోజకవర్గానికి పల్లె వెలుగు బస్సు నుంచి హైటెక్ బస్సు వరకు ఏవైతే ఉన్నాయో ఆ బస్సులు ఇప్పించడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు అద్దంకిలో సంబంధించిన డిపోలోనే ఈ ఒక్క సంవత్సరంలోనే 16-17 బస్సులు, కొత్త బస్సులు తేవడం అంటే ఇది ఒక గొప్ప గొప్ప పరిణామంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మేము ఒకటే చెప్తున్నాం, Chandrababu Naidu గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అందరూ ఎన్నో వేల కోట్ల మంది మంచి ఆశలతో ఉన్నారు. ప్రతి ఒక్క రంగాన్ని ముందుకు తీసుకొని పోతారని ఉన్నారు. దానిలో భాగంగానే మనం ఈ సంవత్సరంలోనే ఒక 6-7 పథకాలు చూసాం. ఏ ముఖ్యమంత్రి 29 రాష్ట్రాల్లో ఇంత ధైర్యంగా ఇలాంటి 1వ తారీఖు ఆదివారం వస్తే శనివారమే ఇచ్చే పరిస్థితి తీసుకొచ్చిన ఘనత కూడా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి దక్కింది. అలాగే ఏదైతే 6 పథకాలు మనం చెప్పామో ఒక్కొక్కటిగా ఇస్తూ వస్తున్నాం. రేపు రైతులకు ఏదైతే ఉందో అన్నదాత సుఖీభవ కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఎయిడ్ కోసం వెయిట్ చేస్తున్నాం. తప్పకుండా రైతులందరికీ ఈ రాష్ట్రంలో మేలు చేసే విధంగా ఆ పథకాన్ని కూడా వచ్చే 1-2 నెలల్లో
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.